ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే కనుక, బిడ్డా, ఈ నెల 30వ తారీఖు తేదీల్లో నీ జీవితంలో జరగబోయేది ఇదే తల్లి. నీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ లాగా మిగిలిపోతుంది. ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా నేను చెప్పే మాటలను ఒక్కసారి గమనించు బిడ్డ అని చెప్పి సాయినాథుడు మనకు సందేశాన్ని పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుడు ఏం చెప్పబోతున్నారు, ఏమంటున్నారు అనేది ఈ వీడియోలో మనం తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా వీడియోలోకి వెళ్ళడానికి కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న కామెంట్ అనేది నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. మీ సపోర్ట్ నాకెంతో అవసరం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీ కుటుంబం అనేది ఈ రోజు వరకు చాలా సంతోషంగా ఉన్నాము అక్క, మాకు మీ సందేశాల ద్వారా బాబావారు ఇచ్చే మెసేజ్ అనేది మాకు కనెక్ట్ అవుతూ ఉంది, మాకు ఎంతగానో సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నది అని చాలామంది కామెంట్ రూపంలో కానీ ఫోన్ చేసి కానీ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు అంతగా నచ్చినప్పుడు మరి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు తప్పకుండా చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక సాయినాథుడు ఈరోజు మన కోసంగా ఈ సందేశం అనేది మనం తప్పకుండా తెలుసుకుందామండి. ఈ యొక్క బాబావారు ఇచ్చే సందేశాలండి మనకు ముందుగానే ఏ విషయాలైనా కూడా తెలియజేస్తూ ఉంటారు. అంటే ఏది మంచి, ఏది చెడు, పలానా పని చేయవచ్చు, పలానా పని చేయడానికి ఇది సరైన సమయం కాదు అని కూడా ముందుగానే మనకు తెలియజేస్తూ ఉంటారు. అలాగే అండి, ఒక భక్తుడి విషయంలో సాయినాథుడు తెలియజేస్తున్న ఒక విషయం ఏంటి అని అంటే కనుక, ఈ నెల 30, 31 తేదీల్లో నీకు జరగబోయేది ఇదే తండ్రి అని చెప్పి బాబా పదే పదే ఒక భక్తునికి తెలియజేస్తూ ఉన్నారండి. కానీ ఆ భక్తుడు చేసిన పని ఏంటి అంటే అనేది ఏంటి, ఓ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఊర్లో అండి సాయినాథుడికి భక్తుడు ఒక ఆయన ఉన్నారు. అతను కూడా అండి ప్రతి నెల 1వ తారీఖు అవగానే బాబా గారి గుడికి వెళ్ళి అక్కడ అర్చన చేయించడం, దునిలో వచ్చేసి కొబ్బరికాయ, నిండు కొబ్బరికాయను దునిలో వేయడం కానీ, ఇంకా నవధాన్యాలు వేయడం కానీ, రకరకాల పరిహారాలు అనేవి ఆయన ప్రతి నెల కూడా 1వ తారీఖు రాగానే చేస్తూ ఉంటారు. ఎందువల్ల అతనికి ఒక నమ్మకం అనమాట. ప్రతి నెల మనందరం కూడా మన ఛానల్లో ఎన్నోసార్లు తెలియజేశాం కదా ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా గురువారం నాడు గుడికి వెళ్ళినా సరే ఆ నెల అంతా కూడా 1వ తారీఖు పరిహారం చేస్తూ ఉంటాం. ఆ నెల అంతా కూడా మనకు కొంచెం ఎలాంటి ఆటంకాలు లేకుండా అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా జరగాలి అని చెప్పి మనం ఇలాంటి పరిహారాలు అయితే చేస్తూ ఉంటాం. మంచిదండి అలా చేయడం వల్ల. అలాగే గుడికి వెళ్తూ ఉంటాడు అతను. వెళ్ళిన రోజు పరిహారాలతో పాటు అండి అక్కడ ఉన్న చిన్న పిల్లలకు అన్నదానం కూడా చేస్తూ ఉంటాడు. కనీసం ఒక 10 మందికైనా సరే అతనికి ఆ పిల్లలకు బయట హోటల్లో భోజనం అనేది పెట్టిస్తూ ఉంటాడు. ఇంకా చిన్న చిన్న గిఫ్ట్లు పంచిపెడుతూ ఉంటాడు అనమాట. ఇలా ప్రతిసారి కూడా అతను జరుగుతూ ఉంటుంది. ఒకసారి అతనికి ఏమైంది అంటే కనుక అతనికి ఒక చోటు అనేది ఉందన్నమాట. ఒక ల్యాండ్ చాలా వరకు కూడా చాలా పెద్ద ల్యాండ్ అనమాట అది. ఆ ల్యాండ్కి తనకు లాభాలు రావటం లేదని చెప్పి ల్యాండ్ అమ్మేయాలని అతను అనుకుంటూ ఉంటాడు. అలా అమ్మేయాలని అనుకుంటూ ఉన్నప్పుడు సాయినాథుని దగ్గర నుంచి ఒక మెసేజ్ అంటూ వస్తూ ఉంటుంది అతనికి. అంటే ఈ నెలలో నీకు 30, 31 తేదీల్లో జరగబోయేది ఇదే అని చెప్పి అతను అనుకుంటూ ఉంటాడండి. సరే, నేను ఎప్పుడు కూడా ఇలాగే ఏదైనా ఒక విషయం జరుగుతూ ఉంటుంది కదా, అది జరుగుతుందా లేదా అని చెప్పి అతను ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు ఏమవుతుంది అంటే కనుక ల్యాండ్ అమ్మాలని అనుకున్నాడు కదా, ఆ ల్యాండ్కి ఒక రేట్ అనేది వస్తుంది. అది చాలా తక్కువగా అడుగుతారనమాట వాళ్ళు. అతను కంగారు పడిపోయి నాకు అంటే ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ కోసం అతను ఆ ల్యాండ్ని పట్టుకుని ఉంటాడు. ఇంకా అలా అతను స్టార్ట్ చేస్తే ఒకవేళ లాభం వచ్చినా లేదా, అసలు ల్యాండే నాకు లేట్ అయినా ఒకవేళ రియల్ ఎస్టేట్లో చేస్తే అతను లాభాలు ఉంటాయా లేదా అన్నది భయంతో అతను అమ్మేయాలనుకుంటాడండి. కొన్ని ఏకర్స్ ఉంటాయి కదా, అలాగా సెంట్లని అట్లా పెద్ద ల్యాండ్ని అమ్మకూడదని చెప్పి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. మధ్యలో వాళ్ళ అమ్మ నాన్న కూడా అంటారు. వాళ్ళ అమ్మ నాన్న నుంచి వచ్చిన ఆస్తి అనమాట అది. అతనికి అలాగా ఒక ఎన్నో నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాడు. చివరిగా అమ్మేయటానికి బాబా దగ్గర నుంచి కూడా మెసేజ్ వస్తూ ఉంటుంది, ఇలాగ మంచి జరగబోతుంది నీకు అని చెప్పినా కూడా వినిపించుకోలేదు అతను. ల్యాండ్ సేల్స్కి పెట్టేస్తాడు. అప్పుడు బ్రోకర్స్ కొంతమంది తీసుకున్నారు, పలానా రేటు అడుగుతున్నారు అది అన్నప్పుడు సరే ఏదో ఒక రేటు ఇచ్చేద్దాంలే మనం అనేసి అతను ఆలోచిస్తూ ఉంటాడు. అలాగ ఫైనల్ ఏమవుతుందని అంటే కనుక కొంత రేట్ అనేది అతను వాళ్ళకి ఫిక్స్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఫిక్స్ అయిపోయినాక ఇతను అంత కొంటాము అంతకు అని చెప్పి వాళ్ళు తక్కువగా అడుగుతున్నారు. వాళ్ళు చాలా లాభాలు దాంట్లో లాభాలు పొందడానికి స్టార్ట్ చేసి అడుగుతున్నారు అని ఆలోచనలో రేటు అడుగుతున్నారు. ఇతని ఆలోచనలో ఇచ్చేయాలన్న ఆలోచన అనమాట ఇతను. కానీ బాబా చెప్పిన ఒక విషయం అనేది, ఈ నెల ఆఖరి వరకు కనుక ఆగితే అది నీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ లాగా మిగిలిపోతుంది అని చెప్పినా కూడా అండి అతను కంగారు పడిపోయి నేను వేరే బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, ఆ అమౌంట్ పెట్టి దీంట్లో నాకు పెద్దగా లాభాలు ఉండవు అని చెప్పి కంగారు పడిపోయి అతను ఆ అమౌంట్కి ఆ ల్యాండ్ని సేల్స్ చేయడం అనేది జరిగిపోతుంది. కొంచెం రోజుల మటుకు కనుక ఆలోచించి వెయిట్ చేసి ఉంటే కనుక అతని జీవితంలో జరగబోయే అద్భుతం అనేది ఎలా ఉండేది అని అంటే అండి, అతను నిజంగా ఆ ల్యాండ్లోనే అతనికి ఒక రియల్ ఎస్టేట్ కనుక స్టార్ట్ చేసి వచ్చి ఉంటే కనుక చాలా మంచి లాభాలతో అతను పైకి వచ్చి ఉండేవాడు ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, ఆ ల్యాండ్ రేట్ అనేది ఒక నెల 2 నెలలకి అతనికి ఎంత లాభం వచ్చింది అని అంటే కొన్ని కోట్ల లాభం అనేది వచ్చేసింది. ఆ ప్లేస్ అనేది ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకు కొన్ని కోట్ల మీద లాభం అనేది వచ్చేసింది. చాలా పెద్ద ల్యాండ్ కదా, అలాంటి ల్యాండ్ చాలా నష్టానికి అతను అమ్మేసుకున్నాడు. ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడి కష్టపడి మనం అమ్ముకోలేకపోయాం, సరే ఇచ్చేద్దామని చెప్పి అనుకున్న టయానికి ఇలా జరిగింది అని చెప్పేసి బాధపడేదానికంటే మనం ఇంకొన్ని రోజులు ఆలోచిస్తే కనుక ఇంకొన్ని రోజులు సాయినాథుడు చెప్పినట్లు ఏదో ఒక రూపంలో బాబా మనకు అడ్డుపడుతూ ఉంటారు కదా ఫ్రెండ్స్. అంటే మనకి ఏదైనా నష్టం జరగబోతున్నా, ఏదైనా ఒక కష్టం రాబోతున్నా సాయినాథుడు చెప్పే ప్రతి విషయాన్ని కూడా మనం కొంచెం అబ్జర్వ్ చేసుకుని కొంచెం నిదానంగా బాబా ఎప్పుడు కూడా అండి శ్రద్ధ సబూరి అనే మాటలు మనం ఇలాంటి సమయంలో గుర్తు చేసుకోవాలి ఫ్రెండ్స్. మిగతా సమయాల్లో మనకి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు సరేలే ఏదో చిన్నదో పెద్దదో అని అనుకున్నప్పుడు మనం ఆలోచించవచ్చు, కానీ ఇలాంటి సమయంలో ఖచ్చితంగా బాబా చెప్పే మాటలకు అర్థం ఉంటుందండి. ఆ శ్రద్ధ సబూరి అనే మాటలు, నమ్మకం, ఓపిక అనేది ఇలాంటి విషయాల్లో చాలా అవసరం. అలా గనక ఒక్కసారి ఆలోచించగలిగి ఉంటే అతని జీవితమే మారిపోయి ఉండేది కదా ఫ్రెండ్స్. కొన్ని కోట్లకు అధిపతి అయి ఉండేవాడు అతను. అలాంటిది తర్వాత తెలుసుకున్న ల్యాండ్ అంత రేటు పోతుంది. ఒక్కొక్క అపార్ట్మెంట్ వాళ్ళు కట్టి అమ్ముతూ ఉన్నప్పుడు ఎంతో మంచి వాల్యూతో పోయింది ఆ రేటు అనుకునేసరికి వాళ్ళ అమ్మ నాన్న కూడా చెప్తూ ఉంటారు, అయ్యో నేను వినిపించుకోలేదే, బాబా నుంచి కూడా నాకు ఎన్నోసార్లు మెసేజ్ వచ్చింది, ఇంకెన్ని రోజులు ఆలోచన వెయిట్ చేసి ఉంటే బాగుండేదని. అలాగండి మనలో ఎవరైనా సరే కనుక మనం ఇలాంటి ఒక ఆలోచనతో ఉంటే మనం ఇంకొన్ని రోజులు, ఇంకో 2-3 రోజులు మట్టుగా ఈ నెలలో అంటే 31, 30 తేదీల్లో మంచి జరగబోతుందని చెప్తూ ఉన్నారు సాయినాథుడు. ముందుగానే మనకు ఒక బిజినెస్ పరంగా కానీ బిజినెస్ కానీ లాభాలు రాలేదని వేరే వాళ్ళు అనుకుంటాం, కానీ వాళ్ళ పేరుకు మార్చేయాలని అనుకుంటూ ఉంటాం, లేదంటే మనం అమ్మేయాలని అనుకుంటూ ఉంటాం మన షాప్స్ కానీ ఏదైనా సరేనండి, ఒక ల్యాండ్ కానీ అలా కానీ జరిగితే కనుక కొంచెం వెయిట్ చేయడం అనేది మంచిదండి అని చెప్పి ముందు జాగ్రత్త కోసం మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. కొంచెం మనం శ్రద్ధ చేయకుండా కొంచెం వెయిట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా సాయినాథుడు చెప్పే మాటల అర్థం అనేది ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇచ్చింది అని అనుకుంటున్నాను ఖచ్చితంగా. అందువల్ల అలాగని ఎవరైతే కనుక మీరందరూ అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరలా మంచి చక్కని వీడియోతో మరలా కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.